యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదన వాక్య పరిచయం నిమిత్తం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 20 వచనం చదువుకుందాము. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించుతూ వచ్చెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, dear brothers and sisters in the Lord, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. We greet all of you in the name of Jesus Christ, our Savior and Lord. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. I praise God for this greatest opportunity that I have given to you to speak with you, to speak the word of God with you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రండి, ఈ దినము కూడా అపోస్తుల కార్యములు ధ్యానాల్లో 9వ ధ్యానాల్లోకి వద్దాం. ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి ఒక 26 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. అంతకుముందు ఒక 17కు పైగా సందేశాలు, అనగా 40కి పైగా సందేశాలు అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇక జనవరి నుంచి మనం ప్రభు చిత్తమైతే అపోస్తుల కార్యములు 10, 11 ఇలా చెప్పుకుంటూ వెళ్ళి ఒక 2-3 నెలల్లోనే అపోస్తుల కార్యములు పూర్తి చేయాలని ఆలోచిస్తున్నాను నేను. ఇప్పటికే అపోస్తుల కార్యముల నుంచి ఇంచుమించు 1100కు పైగా సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇది 2187 ఎపిసోడ్, అనగా ఇంతకుముందు 2186 ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. బయట నుంచి గెస్ట్ స్పీకర్స్ బ్రదర్ రాజన్ గారు, పాస్టర్ జాన్సన్ గారు, ఇంకా కొంతమంది దైవజనులు ఇలా చెప్పడం ఒక 10 సందేశాలు పోయినా 2170 సందేశాలు యోహాను సువార్త నుంచి అపోస్తుల కార్యములు చేయడానికి ప్రభు సాయం చేశాడు. అందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. యేసు ప్రభు యొక్క దేవత్వం నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా ఆయనకు దేవత్వం ఉంది. సౌలు గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఆయనకు దేవత్వం ఉంది. ఆయనకు ఉన్నటువంటి నిత్య దేవత్వం, నిత్య దేవత్వం అంటే తాత్కాలికమైన దేవత్వం కాదు, అది కొద్ది కాలం ఉండే దేవత్వం కాదు, నిత్య దేవత్వం, నిత్య శక్తి అని రోమాపత్రిక 1వ అధ్యాయంలో చెప్పినట్టుగా the eternal యేసు యొక్క దేవత్వం. యేసు దేవుడు కాదు అని అంటున్నప్పుడు ఆయన ఆరాధించాల్సిన అవసరం లేదు. యేసు త్రిత్వంలో ఒకడు, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని చెప్పబడినటువంటి ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవుడు ఒకడే, ఆయన ఒకడు. ఆయన మిగతా వాళ్ళకన్నా తండ్రి కన్నా చిన్నవాడు, లేకపోతే పరిశుద్ధాత్మ కన్నా గొప్పవాడు, లేదంటే పరిశుద్ధాత్మ కన్నా తక్కువవాడు, నో, ఇది కానే కాదు. ఆయన నిత్య మానవత్వంలో లేడు, కానీ నిత్య దేవత్వంలో ఉన్నాడు. మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు నిత్య మానవత్వంలో లేడు, నిత్య దేవత్వంలో ఉన్నాడు. ఆయన నిత్యుడగు తండ్రి, కానీ నిత్యుడగు కుమారుడు కాదు. అంటే ఏంటి దీని అర్థం? నరావతారిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన మనుష్య కుమారుడుగా ఉన్నాడు. తర్వాత అంతా ఆయన దేవుని కుమారుడు, he son of God. అవునండి, ఆయన మనిషి కుమారుడు, ఆయన దేవుని కుమారుడు, రెండు ఆయనే. డ్యూయల్ రోల్ ఆయన నిర్వహించగలిగిన వాడు, నిర్వహించిన వాడు. ఈ డ్యూయల్ రోల్ నిర్వహించగలిగిన వాడు ట్రయల్ రోల్ని కూడా, మూడు రోల్స్ని కూడా ఆయన నిర్వహించగలడు, తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఎలా గుర్తించాడు? How Saul, a religious fanatic, a man counted by God, recognized the divinity of Jesus. యేసుతో సమానంగా అందరికీ దేవత్వం ఉందని, మీరందరూ దైవములని, మనం దేవుళ్ళమని కొంతమంది ప్రజలు రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మనము దేవుళ్ళం ఏంటండి పిచ్చి మాట. మనము దేవుళ్ళమైతే మనల్ని మనం ఆరాధన చేసుకోవచ్చు. మనకు దేవునితో, దేవుడు అనబడిన మరో వ్యక్తితో అవసరం లేదుగా. అహం బ్రహ్మస్య అన్న, నువ్వే దేవుడు అన్నాడు. నేనంటే దేవుడు ఎట్లా అవుతాను? బుద్ధి లేని వేదాంతం కాకపోతే. నేను నేనే.
నేను నేనే అంటే దాని అర్థం నేను అనబడిన నేను, ఈ శరీరంలో నివసిస్తున్న నేను నేనే తప్ప నేను దేవుణ్ణి కాదు. ఆయన యొక్క దేవత్వం గురించి చెప్పడానికి చాలా ఉదాహరణలు, వాటన్నిటిలోకి వెళ్ళడం లేదు, సమయం లేదు కనుక. రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో ఆయన సర్వాధికారి అయిన దేవుడు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో రాయబడింది, ఆయన మహాదేవుడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయంలో ఆయన నిజమైన దేవుడు. సరే, ఈ మూడు పౌలు చెప్పినవో యోహాను చెప్పినవో కానీ ఆయన యేసు ప్రభు స్వయంగా చెప్పుకునే కాదు కదా అని అంటున్నారు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. ఓకే, వెరీ గుడ్ అండి, వద్దు, ఎందుకంటే ఎందుకు విశ్వసించాలండి, అవసరం లేదని అనలేదు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, వెరీ గుడ్, నా యందు విశ్వాసం ఉంచండి. ఆ విశ్వాసం కోల్పోకుండా ఈ విశ్వాసాన్ని కలిగి ఉండండి, ఈ విశ్వాసాన్ని పుట్టించుకోండి. యేసు ప్రభు యొక్క దేవత్వం అనేది ఆయనకి ఎప్పుడూ ఆపాదించబడిందని ఏదో క్రీడోళ్ళు, ఎవరు నైసియా సభ వాళ్ళు, ఏదో కౌన్సిల్ వాళ్ళు కాదు. వీళ్ళెవరు యేసు ప్రభుకు దేవత్వాన్ని ఆరోపించింది కాదు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో తండ్రిని ఎలా గనపరుస్తున్నారో కుమారుని కూడా అలా గనపరచాలని అని రాయబడింది. అంటే both are worthy for worship. అంటే ఈ ఆరాధనలను స్వీకరించవచ్చు. ఒకటి, తనను ఎరగడాన్ని బట్టి, తనను పేరు పెట్టి పిలవడాన్ని బట్టి, సౌలా సౌలా అని రెండుసార్లు పిలవడాన్ని బట్టి, సౌలా అని పిలవడాన్ని బట్టి. ఈ దమస్కులో నా పేరు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? యెరూషలేములో, యూదయ దేశంలో నా పేరు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. మా తార్సులో, టార్సస్ అనేటువంటి ఆ ప్రదేశంలో, యూనివర్సిటీ కలిగినటువంటి అప్పట్లోనే అటువంటి ప్రదేశంలో అప్పుడు అక్కడ వాళ్ళు నన్ను ఎరిగి ఉండొచ్చు. కానీ నన్ను ఎరిగినటువంటి వ్యక్తి, ఈ కొత్త వ్యక్తి, ఎరుగనటువంటి కొత్త వ్యక్తి ఎవరు? Who is this new man? Who is this stranger speaking to me? నా దారిలో నేను వెళుతుంటే, నా ప్రయాణం నేను చేస్తుంటే, నా ఆలోచనలతో నేను వెళ్తుంటే నన్ను ఆపింది ఎవరు? అడ్డుకుంది ఎవరు? నా ప్రవాహానికి అడ్డుకట్ట వేసింది ఎవరు? Who is this one who stops me? నన్ను అడ్డుకోవడం వల్ల ఆయనకేం ఆదాయం వస్తుంది అని ఇలాంటి రకరకాల ఆలోచనలతో ఉండొచ్చు. తనని యేసుని ఎరగడాన్ని బట్టి, రెండోది యేసు తనకు చూపడాన్ని బట్టి. ఈ దర్శించిన యేసు ఊరుకోలేదండి, దర్శనాన్ని చూపించాడండి. ఈ ఎన్కౌంటర్ చేసిన యేసు గుడ్డివాడైనటువంటి, భౌతికంగా గుడ్డివాడైనటువంటి పౌలుకి లేదా సౌలుకి ఓ దర్శనాన్ని చూపించాడు. ఆ దర్శనములో అననీయ అనేటువంటి వ్యక్తి వచ్చి చేతులు ఉంచడం అనేదాన్ని చూశాడు.
తర్వాత అరే దర్శనంలో చూసిన వ్యక్తి నేనండి, మీరు అక్షరార్థంగా నా కళ్ళ ముందు ఉన్నారా, దేవుని స్తోత్రం. దేవుడు చూసారా, నా దర్శనం నిన్న చూపించాడు, లేదా ఈరోజు చూపించాడు, వెంటనే కొన్ని గంటలోపు ఈ దర్శనం నెరవేర్చండి, దేవుడు గొప్పవాడండి అని చెప్పే అవకాశం ఉంది. యేసు ప్రభు యొక్క దేవత్వం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. 9వ అధ్యాయము 17వ వచనంలో, లేకపోతే ఆ 17వ వచనాన్ని ఆధారంగా చేసుకొని రెండు మాటలు మనం ఆలోచించాం. రెండు విషయాలు. తన కొరకు పంపడాన్ని బట్టి, తన కొరకు అననీయాన్ని పంపడాన్ని బట్టి, అంటే తన మీద శ్రద్ధ తీసుకుంటున్నాడు ఈయన, నా మీద శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఇప్పుడే పుట్టానో లేదో, మరి ఇప్పుడే ఆత్మీయంగా పుట్టానో లేదో, అయినప్పటికీ నా గురించి ఆలోచిస్తున్నాడు. సీనియర్ల కోసం ఎదురు చూసేటువంటి రోజుల్లో కదా, ఏలీతో మాట్లాడిన రోజుల్లో, హొఫ్నీ ఫెనెహాస్తో మాట్లాడిన రోజుల్లో, బాలుడైన సమూయేలుతో మాట్లాడాడే, వాడేంటి పిల్లోడు, నేను వాడితో మాట్లాడేదేంటి అనుకోలేదు. అలా దేవుడు అనుకునే అయితే ఎవరితో ఆయన మాట్లాడే అవకాశం లేదు. నేను కలుగు చేసిన వాళ్ళతో నేను మాట్లాడడం ఏంటండి, నాకు నచ్చలేదండి, నేను దేవదూతలతో మాట్లాడుకుంటాను అని అనుకుంటేనా దేవుడు ఒక్క మనిషితో కూడా, ఒక భక్తునితో కూడా మాట్లాడే అవకాశం లేదు. ఏం జరుగుతుంది? ఎలా గుర్తించాడు ఈ దేవత్వాన్ని? తనను నింపాలి, తన హృదయం ఖాళీ అయిపోయింది, దీన్ని నింపాలి. తన గిన్నె ఖాళీ అయిపోయింది, ఈ గిన్నె నిండి పొరలాలి. ఈ గిన్నె నిండి పొరలాలి అంటే ఇంట్లో చేరేటప్పుడు గృహప్రవేశం అప్పుడు పాలు పొంగించడం గురించి కానీ నేను మాట్లాడేది. ఒక ఇంటికి వెళ్తే అలాగే చేస్తుంటే ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే వాక్యానుసారంగా చేస్తున్నామండి. ఏంటి అంటే నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనాకారుని అనుభవం ఆత్మ సంబంధమైన అనుభవాలతోనే కానీ ఆయన పాలు పొంగించడం గురించి కాదు కదా. 23వ కీర్తనలోని సందర్భంలో పౌలు పాలు పొంగించలేదు కదా ఇంట్లో, క్షమించండి, దావీదు పాలు పొంగించలేదు కదా ఇంట్లో. యేసు యొక్క దేవత్వాన్ని గురించి మనం తనను నింపడాన్ని బట్టి ఇలాగా యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని ఎవరో చెప్తే గుర్తించినోడు కాదు. అననీయ వచ్చి ఏమంటే యేసు ప్రభు ఎవరో తెలుసా నీకు? అవునండి, నాతో మాట్లాడినవాడు, మార్గ మధ్యలో మాట్లాడినవాడు పక్కన పెట్టి స్వామి, యేసు ప్రభు యొక్క దేవత్వం గురించి ఆయన నొక్కి వక్కానించి ప్రసంగం చేసినోడు కాదు. అయినప్పటికీ ఎవరో చెప్తే తెలుసుకునేది కాదు, మనంతట మనం తెలుసుకోవాలి. మీకు వేరొకడు బోధించాల్సిన అవసరం లేదండి. మీరు పరిశుద్ధుని వలన అభిషేకించబడినారు, పరిశుద్ధాత్ముడే మీకు బోధిస్తాడు అని యోహాను చెప్పాడు. అదే సమయంలో ఆయన కొంతమందిని సువార్థికులుగాను, అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, కాపర్లుగాను ఇలా నియమించాడు.
స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు యొక్క దేవత్వం వాస్తవం. మానవత్వం ఎంత వాస్తవమో దేవత్వం కూడా అంతే వాస్తవం. కాబట్టి ఆ దేవత్వాన్ని బట్టి ఆయన్ను స్తుతిస్తూ మనం ముందుకు సాగాలని నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రండి ఈరోజు వాక్య భాగంలోకి. అంటే రండి అంటే ఎక్కడికో రమ్మని కాదు, మీరున్న చోటే ఉండండి, మీరుంటున్న చోటే వినండి. ఒకవేళ మీకు వాయిస్ సరిగా వినపడకపోతే కొద్దిగా టీవీలో అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే ఇక్కడ దగ్గర రండి. ఇక్కడ నేను ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు వాయిస్ అంతా ఓకేగా ఉంది, ఇక్కడ మైక్ ఒకటి పెట్టుకున్నాం, అది రికార్డ్ చేస్తుంది, అంత వాయిస్ ఓకే. ఒకవేళ మీకేమైనా వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే అది మీ లోకల్ కేబుల్ ఆపరేటర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఛానల్కి ఫోన్ చేసి ఇలా వస్తుంది ఏంటంటే ఛానల్ వాళ్ళని అడగొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో 9వ అధ్యాయము 20వ వచనం.
వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించుతూ వచ్చెను.
అదే గమనిస్తే 9వ అధ్యాయం 22వ వచనం, కింద వచనం.
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తును రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను.
సౌలు మరు స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, కొద్దిగా తేడాగా ఉంది. పరాజయం నుంచి అపజయాన్ని, లేకపోతే పరాజయం నుంచి జయానికి, గొప్ప విజయానికి. విజయము నుండి అపజయానికి అని కాదు, అపజయము నుండి పరాజయము నుంచి ప్రభువునందలి విజయంలోకి. A journey from failure to success. ఏమండి, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం? ఎవరి ప్రయాణం అండి? ఇశ్రాయేల్ యొక్క ప్రయాణం గురించి కాదు, మొదటి శతాబ్దంలోని ఇశ్రాయేల్ యొక్క ప్రయాణం గురించి కాదు, కానీ పౌలు జీవితంలో ఉన్నటువంటి ఆరంభ దినాల్లో, ఆరంభంలో ఉన్నటువంటి సేవలో ఉన్నటువంటి పరాజయాలు గుర్తు చేస్తాను. లేవా మనకెవరికి పరాజయాలు లేవా? అందరం పాస్ అయిన వాళ్ళమేనా? ఫెయిల్ కాని వాళ్ళు లేరా? స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎప్పుడు పరాజయాలు పొందాలని దేవుని చిత్తం కాదు, పరాజయం నుంచి విజయంలోకి రావాలి నేర్చుకుంటున్న కొలది. లేదా ఆరంభ దినాల్లో ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఆరంభ దినాల్లో నేను కొంతమంది కోసం ప్రార్థన చేశాను. ఈ ప్రార్థన చేసిన వాళ్ళందరికీ తగ్గడం సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు చచ్చిపోయారు. ఏంట్రా ఇది, నేను ప్రార్థన చేసి చచ్చిపోవడం ఏంటి, ఇది ఇలాగే కొనసాగుతుందా అనుకున్నాను నేను. మొదట్లో ఆపరేషన్ చేసేటువంటి వైద్యుడు రోగుల్ని చంపుతున్నాడు. కానీ అతనికి అనుభవం వచ్చినప్పుడు చావు బతుకుల్లో ఉండేవాడిని కూడా బతికిస్తున్నాడు. అంటే బతికించేది దేవుడే, డాక్టర్ అని నేను అనలేదు. ఆయన మంచోడండి, చాలా మంచి డాక్టర్ అండి, చావు బతుకులో తీసుకొని పోయినప్పటికీ బతికించాడండి. బాగున్న మనిషిని చంపేట డాక్టర్లు ఉన్న రోజులు ఇవి. శవాలకు చికిత్స ఇచ్చేటువంటి రోజులు, చికిత్స ఇచ్చి మనుషుల దగ్గర నుంచి గుంజుకుంటున్నటువంటి, మనుషులు దోపిడీ చేసుకుంటున్నటువంటి వైద్య వ్యవస్థ ఉన్నటువంటి రోజుల్లో. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 12వ వచనం మనం గమనిస్తే,
అంతటా ఆ అధిపతి జరిగిన దాన్ని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి
ప్రభు బోధకు, ప్రభు యొక్క ప్రాక్టికల్ బోధకు, ప్రభు యొక్క సేవకుని ద్వారా పలకబడిన మాటలకి గుడ్డివాడుగా మారేటువంటి ఆ సూచనను బట్టి
ఆశ్చర్యపడి విశ్వసించెను.
ఆశ్చర్యపడి విశ్వసించాను. ఇంతకుముందు ఏం జరిగింది? దమస్కులో ఆయన పరిచర్య ద్వారా యేసే దేవుని కుమారుడని చెప్పడం ద్వారా ఎవరైనా మారారంటే మారలేదు. మారుండొచ్చు, కానీ ప్రస్తావన లేదు. ప్రస్తావన లేదు కదా అని చెప్పేసి మారలేదు అని చెప్పడానికి వీల్లేదు. తర్వాత యెరూషలేములోకి వచ్చాడు. యెరూషలేములో కూడా ఫెయిల్ అయిపోయాడు. యెరూషలేములో కూడా విస్తారమైన శిష్యులు సంపాదించుకుంది లేదు. దమస్కులోనే 22వ వచనంలోనే మరింత ఎక్కువగా బలపడి తాను చేసిన ప్రయత్నాలు కూడా బలపడి మరింత ఎక్కువ బలపడి స్థలం మారి తాను చేసిన ప్రయత్నాలు ఏవీ సక్సెస్ కాలేదు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో పరాజయం పొందినటువంటి సౌలు మనం చూస్తున్నాం. Failed minister. ఏం జరుగుతుంది అక్కడ? అన్నీ ఫెయిల్యూర్సే. అతడు దేవుని కుమారుడని ప్రకటించినా, రుజువులు చూపించినా ఎవ్వరూ స్పందించలేదు. ఎవరి దగ్గర నుంచి స్పందన రాలేదు. అయ్యా చేతులు వచ్చి మేము నమ్ముకున్నామండి, మా బాప్తిసం ఇవ్వండి అన్న వాళ్ళు ఎవరు లేరు. కానీ పేతురు ప్రసంగం చేస్తే ఏం జరిగింది? 2వ అధ్యాయంలో ప్రసంగం చేస్తే ఏం జరిగింది? 3వ అధ్యాయంలో ప్రసంగం చేస్తే ఏం జరిగింది? కానీ ఇక్కడ ఇతను ప్రసంగించినప్పటికీ రుజువులతో సహా, అంటే బల్లగుద్ది మరి ప్రూఫ్స్తో సహా చెప్పినప్పటికీ కూడా రిజల్ట్ లేకుండా పోయింది. అలాగని ప్రూఫ్స్తో చెప్పకూడదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ఏం జరిగింది చివరికి? స్తోత్రం. మొదట్లో అలా జరిగిందేమో 9వ అధ్యాయంలో, కానీ 13వ అధ్యాయంలో మనం ఇందాక చదువుకున్నాం, విశ్వసింపజేసేయడు. ఇందాక అక్కడ ప్రజల్ని వాదనలోకి దింపగలిగాడు, కానీ ఇక్కడ he made the people to believe. తను నమ్మడానికి కాదు, యేసును నమ్మడానికి, యేసును నమ్మడానికి, లేదా అట్టి అనుభవంలోకి నడిపించడానికి ఆయన వాడబడ్డాడు. He began to start as a successful one.
స్తోత్రం, హల్లెలూయా. పరాజయం నుంచి, స్తోత్రం, హల్లెలూయా, గొప్ప విజయంలోకి. పరాజయంలోనే పడిపోయి ఉండాల్సిన వాడివి కాదండి నువ్వు కాదు, ఎవరైనా సరే, నేనైనా సరే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం గమనిస్తే అపోస్తుల కార్యములో 13వ అధ్యాయం 43వ వచనం.
సమాజ మందిరంలోని వారు లేచి తరువాత అనేకులు యూదులను భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుతూ దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని వారిని హెచ్చరించి
చాలండి. పౌలును బర్నబాను వెంబడించాయి. ఒకటి, వాళ్ళ విజయం ఎక్కడ ఆరంభమైందంటే ప్రజలను విశ్వసింపజేయడంలో వాళ్ళ విజయం. రెండోది, ప్రజలను వెంబడింపజేయడంలో వాళ్ళ విజయం ఉంది. విశ్వసింపకుండా వెంబడింప చేసేటట్టు చేయకుండా మనం ఎంత ప్రకటించి కూడా, ఎంత వాదులాటలో దిగి, ఎంత ప్రూఫ్స్ చూపించి, ఎన్ని భాషలు ఉపయోగించి కదా, ఎన్ని పీపీటీలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి, లేదా ఎన్ని పుస్తకాలు రాసి ఏం ప్రయోజనం? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతను వెంబడింపజేశాడు. మూడో విషయం 14వ అధ్యాయము 21వ వచనం, అపోస్తుల కార్యములో 14:21.
వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రలోను ఈకొనియలోను అంతియొకయకు తిరిగి వచ్చిరి.
ఏం జరిగిందట? శిష్యులను చేసిన తరువాత. శిష్యులను దేవుడు చేశాడని కాదు, మనుషులను దేవుడు చేశాడు. కానీ శిష్యుల్ని మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నేను వారిని శిష్యులుగా చేస్తానని కాదు ఆయన అంది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి. You can make, you are able to make. మీరు చేయగలరు. వాళ్ళెవరో చేస్తారని కాదు, మీరు చేయగలరు. You can do. దేవుడే బాప్తీసం ఇవ్వడం లేదండి. నీటి బాప్తీసం దేవుడు ఇవ్వడం లేదు. నీటి బాప్తీసం సేవకులు ఇస్తున్నారు. పరిశుద్ధాత్మ బాప్తీసం దేవుడు ఇస్తున్నాడు. దేవుడు చేసే పనులు దేవుడు చేస్తున్నాడు. మనిషి చేయాల్సిన పనులు మనిషి చేయాలి. సువార్త ప్రకటన మనిషి చేయాలి. ఒప్పింపజేసే పని పరిశుద్ధాత్ముడు చేయాలి. పరిశుద్ధాత్మ పని కూడా మనం చేయలేము. మన పని అవసరమైతే ఆయన చేయగలడు. దేవుడు మన పని చేయగలడు, కానీ మనం దేవుని పని చేయలేము. స్తోత్రం. అంటే దేవుని పని చేయలేమంటే దేవుని పని చేస్తున్నారు కదా చాలామంది పాస్టర్లు, దేవుని పని చేయలేము అంటున్నారేంటి అంటే దేవుడు చేయాల్సినటువంటి కార్యాన్ని దేవుడు మాత్రమే చేయగలడు అని చెప్పడం నా ఉద్దేశం.
శిష్యులను తయారు చేశాడు. ఎవరు? విద్యార్థులు, వాక్య విద్యార్థులు, వాక్య శిష్యులను తయారు చేశాడు. పరాజయాల్లో ఉంటూ ఇంకేం విజయం సాధిస్తామండి అని డిసప్పాయింట్ అయిపోయినటువంటి పౌలుకు కొంతమంది విశ్వసించడం ద్వారా అతని డిసప్పాయింట్స్ అన్నిపోయాయి. కొంతమంది వెంబడించడం ద్వారా they become the people who gave him victory. తనకు విజయాన్ని అందించినట్టు ప్రజలు. తర్వాత వాక్య శిష్యులను తయారు చేయడం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 16వ అధ్యాయం అపోస్తుల కార్యములు 5వ వచనం.
గనుక సంఘములు విశ్వాసము స్థిరపడి అనుదినం లెక్కకు విస్తరించుచుండెను.
ఏమైంది? శిష్యులు ఏమైపోయారు? పెరిగారా తరిగారా? The number of the disciples were increased daily. They are being increased, they are expanding. పరాజయములోనే పౌలు లేదా సౌలు నిలబడలేదు, పరాజయం నుంచి విజయములోకి వెళ్ళారు. నువ్వు నేను కూడా పరాజయం నుంచి విజయంలోకి వెళ్తాము. జయశీలుడైనటువంటి ఆయన అపజయశీలుడు కాదు, జయశీలుడు. సాతానుడు అపజయశీలుడు, ఆయన అనగా దేవుడు జయశీలుడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలు ఇక్కడికి వస్తే, విశ్వసింపచేయడం ద్వారా, వెంబడింపచేయడం ద్వారా, వాక్య శిష్యులు తయారు చేయడం ద్వారా, తర్వాత నాలుగోదిగా విస్తరింపచేయడంలో వాళ్ళకు రోల్ ఉంది. ఈ గ్రోత్లో, ఈ ఎక్స్పాన్షన్లో, ఈ న్యూమరికల్ గ్రోత్లో, ఈ ఉద్యమంలో మీకు పాత్ర ఉందండి. SHANTHI TV వారు చేస్తున్న ప్రయత్నాల్లో మీకు రోల్, ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీరు ప్రార్థన చేస్తున్నారు, ఈ పరిచర్య విజయానికి మీరు వెనకాల మీరున్నారు. You are also a part of this ministry. అది నేను చెప్పదలుచుకున్న విషయం. మీరెవరో మీకు మాకు సంబంధం లేదన్నట్టు కాదు, you have a role. దేవుని స్తోత్రం. రోల్ నంబర్ గురించి కాదు మాట్లాడేది, రోల్. పరాజయం నుంచి యేసు యొక్క దేవత్వాన్ని గురించి మనం మాట్లాడుకున్నామండి. ఇంకా కొద్దిగా ఫర్దర్గా మనం వెళ్ళాం. యేసు పరాజయాల నుంచి గొప్ప విజయాల్లోకి వారిని నడిపించాడు. యేసు జీవితంలో ఎలా జరగలేదు, స్టార్టింగ్ నుంచి సక్సెస్ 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 అవుతూనే ఉన్నాడు. కానీ మనుషులుగా, లేదా పౌలు ఉదాహరణ మనం తీసుకొచ్చాం. అతను he started his journey from failures, he ended his journey with success. ఏమంటే నా విశ్వాసం నేను కాపాడుకున్నాను, మంచి పోరాటం పోరాడాను. ఇది విజయమా అపజయమా? మంచి పోరాటం పోరాడాలని ఆశపడ్డానండి, కానీ పోరాడలేకపోయాను.
విశ్వాసాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నం చాలా ప్రయత్నం చేశాను, సారీ అండి అని అనలేదు కదా. ఇక నా కోసం నీతి కిరీటం మిస్ అయిపోయానండి, నా కోసం నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. అంటే దాని అర్థమైంది, తాను విజయం సాధించాడని అర్థం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయంలో అంటాడు, నేను లేదా 3వ అధ్యాయంలో ఏదో పట్టుకున్నా నేను అనుకోవడం లేదన్నాడు. కానీ తర్వాత అంటున్నాడు ఫైనల్గా, by the grace of God I caught something, I won something, I succeeded in something అన్నట్టుగా మాట్లాడాడు పౌలు. దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనందరం కూడా పరాజయంలోంచి విజయంలోకి పయనించడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.